Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా మనకొట్టండి.
ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను కాస సంగముడా, కంటనగాలని దాసినోడా, కంటి చూపుతో చూస్తేని నడిపేటోడా, అది అందాలు లేనివాడా, అండ పిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగాభరణుడా, నంది వాహనుడా, కేరాలి నాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమ శంకర, ఓంకారేశ్వర, శ్రీకాళేశ్వర, నా రాజా రాజేశ్వర, ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను కాస సంగముడా, కంటనగాలన్నీ దాసినోడా, కంటి చూపుతో చూసి నడిపేటోడా, అది అందాలు లేనివాడా, అండ పిండ బ్రహ్మాండాలు నిండినోడా. పలకై కొట్టేరే, పాయసాలు వండేరే, పప్పు బెల్లం కలిపి పానకాలు పంచేరే, పలారాలు పంచేరే, పలారాలు పంచేరే, కండా దీపాలు ఘనముగా వెలిగించేరే, పాపాలు పాపమని తప్పటులు పట్టేరే, తప్పటులు పట్టేరే, తప్పటులు పట్టేరే. నింగని రూపాయి దండను కోడలు పుట్టిన వారికి చుట్టాలివే, తడిబట్ట స్థానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన దిక్కుని వేలే. ఏమనాన్న రాజన్న శ్రీశైల మల్లన్న, ఏ పేరున పిలిచిన గాని పలికేటి దేవుడవే, పలికేటి దేవుడవే, పలికేటి దేవుడవే. కోరితే కొడుకులనిచ్చే, అడిగితే ఆడబిడ్డలనిచ్చే, తిరు తిరు పూజలలోనే మా ఇంటి దేవుడవే. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను కాస సంగముడా, కంటనగాలన్నీ దాసినోడా, కంటి చూపుతో చూసి నడిపేటోడా, అది అందాలు లేనివాడా, అండ పిండ బ్రహ్మాండాలు నిండినోడా.
నీ ఆది లేనిదే చిమైన కుట్టదే, నరులకు అందని నీ లీలలు చిత్రాలులే,
లీలలు చిత్రాలులే, లీలలు చిత్రాలులే.
కొప్పుల గంగమ్మ పక్కన పార్వతమ్మ, ఇద్దర సతుల ముద్దుల ముక్కంటి స్వరుడవే,
ముక్కంటి స్వరుడవే, ముక్కంటి స్వరుడవే.
నీ ఒక్క ముడుపులు దండి నైవేద్యాలు మనసారా నీ ముందు పెట్టినమే. కైలాస వాసుడ కరుణాల దేవుడ కరుణించమ్మ వేడుకుంటామే. త్రిలోక పూజుడా త్రిశూల దారుడా కండాదీపాలకు అధిపతివి నీవురా,
అధిపతివి నీవురా, అధిపతివి నీవురా.
శరణని కొలిచిన వరములు నిచ్చేదొరా, అభిషేక ప్రియుడా అద్వైత భాస్కరుడా, దేవాని దేవుని మెచ్చినోడా, వంపు జంపుల పూజలు అందినోడా, అనంత జీవకోటి ఏలినోడా, నీవు ఆత్మలింగానివి మాయలోడా. కోటి లింగాల దర్శనమిచ్చినోడా, పొడిమి వీరన్న బోదరికి చేరినోడా, నటరాజ నాట్యాలు ఆడేటోడా, నాగ భావన మెడజుట్టు చుట్టినోడా, నాగాభరణుడా నందివారుడా కేరాలినాథుడా కాశీ విశ్వేశ్వరుడా, భీమ శంకర ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర నారాజ రాజేశ్వర, ఎండికొండాలు ఏలటోడా అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, లోకాలను కాచే సంగముడా, కంటాల గంగను దాచినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, అది అందాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. నేను train lo potunna పిన్నే నాకు పరిచయమే అయ్యిందే సిన్నే, ఆ విండో దగ్గర ఉన్న చిన్నే ఆ వైపు చూడగానే నాకు సిగ్గేసింది, సిగ్గేసింది, ఆ వైపు చూడగానే నాకు సిగ్గేసింది, నాకు సిగ్గేసింది.
నేను నోరు తెరిచి అడిగానే పిన్నే, అది ఎటాపు తిరిగిందే పిన్నే. నన్ను చూడగానే ఎగిరిందే చిన్నే. నాకు సిగ్గేసిందే, నాకు సిగ్గేసిందే, వైపు చూడగానే నాకు సిగ్గేసిందే, నాకు సిగ్గు. ఆ బ్యాగ్లో సెల్ ఫోన్ పిన్నే, అది బయటకేమో తీసిందే చిన్నే. నాకు అర్థమైంది పిన్నే, నా మీద మీదకి వస్తుంది పిన్నే. నేను నోరు తెరిచి అడిగాను పిన్నే, నా వస్తుంది పిన్నే, నా మీద మీదకి వస్తుంది చిన్నే. వెళ్తున్న బస్సులోన పడగొట్టాను, పిల్ల పడగొట్టాను, వెయ్యి పడగొట్టాను, ఒళ్ళ కలిపేశాను. బస్సులోన పడగొట్టాను, పిల్ల పడగొట్టాను, పడగొట్టాను, పిల్ల పడగొట్టాను.
పిన్ని, మీ కోడల బుగ్గలు ఎలా ఉన్నాయో తెలుసా?
అయ్యో తెలుసా,
బుగ్గలు ఎలా ఉన్నాయంటే
ఉన్నాయో తెలుసా? బుగ్గలు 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 బాగని.
పిన్ని, మీ కోడలు సముద్రంలో సర్వ చేపలా మెదిలిపోతుంది.
సరసేప
ఎత్తు చెప్పులేసిందే పిన్ని.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.